బసినేనిపల్లి సెంటర్లో హైవే అథారిటీ ఆఫ్ ఇండియా ద్వారా రోడ్డు వేస్తున్నటువంటి కాంట్రాక్టరు రోడ్డుకి ఇరువైపులా సైడ్ కాలువలు తవ్వకుండా ఆయన ఇష్టానుసారంగా చేస్తా ఉన్నాడు. వర్షం పడితే రోడ్డుకి ఇరువైపులా ఉన్నటువంటి ఇళ్లలోకి నీళ్ళన్నీ వెళ్ళి ఆ కుటుంబాలు ఇబ్బంది పడే పరిస్థితి గతం మొన్న కురిసిన వర్షాలకు నెలకొని ఉన్నది. ఆ పరిస్థితుల నుండి ప్రజలను రక్షించాల్సిన బాధ్యత road highway authority of India కాంట్రాక్టర్కు ఉన్నది. ఆ కాంట్రాక్టర్ హైవే నిబంధనల ప్రకారం చేయకుండా అతనికి ఇష్టానుసారంగా చేస్తా ఉన్నాడు. ఆ పద్ధతులను విరమించి రోడ్డుకి ఇరువైపులా సైడ్ కాలువలు ఏర్పాటు చేయాలని, అదేవిధంగా ఎలిమెంటరీ స్కూలు పిల్లలకి రోడ్డు లేదు, ఎత్తుగా ఉన్నటువంటి నుంచి చాలా డౌన్ ఉంది. పిల్లలు స్కూల్లోకి వెళ్ళాలంటే అది చదును చేసి రోడ్డు పిల్లలకి ఇబ్బందిగా, స్కూల్ పిల్లలకి ఇబ్బంది లేకుండా రోడ్డును చదును చేయాలని, ఆ విధంగా చేయకపోతే హైవేను దిగ్బంధం చేస్తామని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.